Audio Jungle. Audio Jungle.
ఇదే టైంలో సముద్రం పాలైపోయింది. ఈ యొక్క రైతు మేము ఏం చేసుకొని బతకాలి, ఏం చేసుకొని ఉండాలి? ఈ యొక్క వాతి నీళ్ళతోని కొట్టుకుపోవడం జరిగింది. ఇది గత ఈ యొక్క సంవత్సరం నుంచే ఇలా జరుగుతుంది. ఇంతకు ముందు ఇలా వరద లేకుండే మాకు. అయితే అటు నుంచి ఆ డౌన్ ద్వారా వెళ్ళిపోయేది. రాళ్ళు రప్పలేసి మా దాంట్లోకి తోడియడం జరిగింది. ఈ ఇంత ఘోరం మాకు ఎన్నడూ జరగలే. డబ్బు ఉన్న వాళ్ళదే రాజ్యం అయిపోయింది, లేని వాని పేదవానిగానే చూస్తారు. జర మమ్మల్ని మీరు ఏ రకంగా గవర్నమెంట్ ఆదుకోవాలి. రేవంత్ రెడ్డి అన్న మాకు దయ చూపాలి. రేవంత్ రెడ్డి అన్న మాకు అండగా తండగా ఉండు. ప్రజలకు గత 2-3 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాము. మాకు ఇది కొట్టుకుపోవడం జరిగినప్పుడు గిట్ల రైతు రాష్ట్రం గిట్ల మేము ఎండాకాలం వచ్చినా వానాకాలం వచ్చినా ఒక వర్షాకాలం రోజే ఇట్లా అవుతుంది. ఎండాకాలంలో వాళ్ళ నీళ్ళు రావు. అయితే ఒక గత 20-30 ఏళ్ళ నుంచి మాకు ఈ నీళ్ళు వచ్చేది, అట్లకంచి వెళ్ళేది, వంపున్న ద్వారా నుంచి వెళ్ళేది. ఇక్కడికి పక్క వాళ్ళు రోజు చేయడం జరిగింది. మా దాంట్లో ఇక్కడ కాలువ చేయడం జరిగింది. దయచేసి మీరే సహకరించాలని కోరుతున్నాను. మమ్మల్ని గరీబులను ఆదుకోవాలని మనవి చేస్తున్నాను సార్. మీ దండం పెడతా. ఇంత జరిగినా కానీ 2-3 ఏళ్ళ నుంచి ఎవరు రావట్లేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఇప్పటికి ఏం చేయలే. ఒక రైతు బంధు ఒకటి పడుతుంది, రైతు బంధు ఒకటి పడుతుంది. వర్షం వచ్చి ఇట్లా కొట్టుకుపోవడం జరుగుతుంది. వర్షం వచ్చినప్పుడు ఇలా వాగొచ్చి కొట్టుకుపోవడం జరుగుతుంది. ఈ నీళ్ళు గత ఇంత ముందుకు ఎక్కడి నుంచి సరిగ్గా రాక వర్షం వచ్చినప్పుడే వచ్చేది. ఇప్పుడు ఇది ఇక్కడ ఎక్కడ నుంచి మలిపిరో కాలువ ఇప్పుడు 3 డబ్బాల ఒడ్డు పండుతాయి. ఇప్పుడు డబ్బా ఒడ్డు ఇద్దరు మాకు వచ్చేలాగా లేదు. దగ్గర దగ్గర ఇది ఒక 2.5, 3 పుట్లు పండుతాయి. నష్టం 2 పుట్ల నష్టం జరిగింది. ఆ 2 పుట్ల నష్టానికి మేము దున్నా పూర్తిగా నష్టపోయినాము. ఒకటే ఒక్క మరి ఉంది, ఒక్క మరి మా కంపెనీ భాగం ఇది నేను చూపించేది. అక్కడ ఉన్నది మాదిగిట్ల పందులు, మేకలు, గొర్రెలు ఇవన్నీ నష్టం చేసేయడం జరిగింది.
అడవి దీపం.
అది కూడా.
మేము కోల్పోతే వచ్చాం.